హలో ఫ్రెండ్స్, నేను ఇవాళ ఒక ఆసక్తికరమైనటువంటి ఒక సబ్జెక్ట్ మీద వీడియో చేయాలనుకుంటున్నాను. అదేంటంటే, ఏ నినాదం వెనకాల ఎవరి ప్రయోజనాలు దాగి ఉన్నాయో తెలుసుకోనంతకాలం ప్రజలు మోసపోతూనే ఉంటారు. ఈ నినాదాలు ఎంత ఆకర్షణీయంగా ఉంటాయి అని అంటే, టిఆర్ఎస్ చంద్రశేఖర్ ఆయన ఏమన్నాడు, ప్రత్యేక తెలంగాణ వస్తే కనుక నేను ఒక దళితుడిని ముఖ్యమంత్రి చేస్తాను. చేశాడా? రెండు టర్ములు ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగాడు కదా, అంటే పది సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా కొనసాగాడు కదా, ఆయన చేశాడా? లేదు కదా. తర్వాత రాజశేఖర రెడ్డి గారు సీఎం అయ్యాడు. సీఎం అయినప్పుడు నేను దళితుల్ని టాటాలు బిర్లాలని చేస్తానని చెప్పాడు. టాటాలు బిర్లాలు చేశాడండి ఎవరన్నా ఒకళ్ళని? అంటే అదేమన్నా టాటా బిర్లా చేయడం అంటే ఏదన్నా ఆషామాషి వ్యవహారమా? ఈయన చేస్తే అయిపోతారా? అది ఈ నినాదాలు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు ఇవాళ విశాఖపట్నంలో C I I, Confederation of Indian Industry వాళ్ళు ఏపీ స్టేట్ గవర్నమెంట్తో కలిపి పార్ట్నర్షిప్ సమిట్ అనే కార్యక్రమాన్ని చేస్తున్నారు. అది ఇంతకు మునుపు కూడా చేశారు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో, ఇప్పుడు కూడా చేస్తున్నారు. ఇందులో ఒక నినాదం ఇచ్చాడు ఆయన, నేను ప్రతి ప్రతి ఇంటిని ఒక పరిశ్రమగా మారుస్తానంటూ. ఒక ప్రతి ఇంటిని ఒక పరిశ్రమగా మారుస్తాను అంటే అసలు వాళ్ళు కొంచెమైనా ఆలోచించి అంటారా, లేకపోతే జనాల్ని మోసం చేయడానికి అంటారా, లేకపోతే అజ్ఞానంతో అంటారా? ఇది మనం ఆలోచించుకోవాలి, మనమే ఆలోచించుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒకటి అంటానే అంటారు. అంచేత ఏ నినాదం వెనకాల ఎవరి ప్రయోజనాలు దాగి ఉన్నాయో తెలుసుకోవాలి. తెలుసుకోలేనంతకాలం కూడా ప్రజలు మోసపోతూనే ఉంటారు.
అలాగే కదా తెలుగువారి ఆత్మగౌరవం అన్నారు. తెలుగువారి ఆత్మగౌరవం అంటారు, తెలుగు భాష అంటారు. వాళ్ళ పిల్లలందరినీ ఇంగ్లీష్ మీడియంలోనే చదివిస్తారు, విదేశాల్లో పంపించుకుంటారు. మరి విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలి అని అంటే ఏ భాషలో చేస్తారండి? తెలుగు భాషలో వెళ్ళి అమెరికాలో మాట్లాడితే ఉద్యోగం ఇస్తారండి? ఇంగ్లాండ్లో ఇస్తారా? కెనడాలో ఇస్తారా? జర్మనీలో, జపాన్లో ఇక్కడ తెలుగు తెలుగు భాషతోటే ఉద్యోగాలు ఇస్తారా? అది అసాధ్యమైనటువంటి అభూత కల్పనలు. అంటే ఇంకా వాళ్ళు ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది అనేటటువంటి ధీమాతో, ప్రజల్ని ఎలాగైనా మనం మోసం చేయొచ్చులే అనేటటువంటి ధీమాతో చెప్పే మాటలు తప్పితే ఇందులో వాస్తవాలు ఏమైనా ఉన్నాయా? ఇంకా లక్షల కోట్లతో పెట్టుబడులు వచ్చేస్తున్నాయి మనకి, చాలామందికి ఉద్యోగాలు వచ్చేస్తాయి, కొన్ని లక్షల ఉద్యోగాలు వచ్చేస్తాయని చెప్పేసి ప్రచారం చేసేస్తూ ఉంటారు. మోడీ గారు ప్రధానమంత్రి ఎలక్షన్ క్యాంపెయిన్లో ఆయన ఏమన్నారంటే, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడు. రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వకపోగా రెండు కోట్ల ఉద్యోగాలు తీసేశాడు ఆయన సంవత్సరానికి. ఈ ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ అలా కావలసినటువంటి వాళ్ళకి అమ్మేసేసి ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలన ఈ ప్రపంచ చరిత్రలో ఎక్కడ జరగలేదు. పచ్చి పెట్టుబడిదారీ వ్యవస్థ అలా అనుకున్నటువంటి దేశాల్లో కూడా జరగలేదు. ఎందుకంటే అది వేరే సందర్భంలో చెప్తాను నేను అది. ఇప్పుడు ఈ లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చేస్తున్నాయని చెప్పి ప్రచారం జరుగుతుంది కదా, ఇందులో ఉన్నటువంటి వాస్తవాల మీద మనము మాట్లాడుకుందాం. అవేంటంటే ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తారంటే ఎంఓయు అనేది ఇస్తారు. అంటే మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అనేవి ఇస్తారన్నమాట. ఇది ఏదా దేని ఆధారంగా ఇస్తారు అని అంటే ఒక ప్రాజెక్ట్ రిపోర్టు తయారు చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ ఒక సాఫ్ట్వేర్ కంపెనీని ప్రారంభిస్తాను అని ఒక పారిశ్రామికవేత్త ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేస్తాడు.
గవర్నమెంట్కి ఉన్న ఇంట్రెస్ట్ ఏంటంటే అందులో ఒకటి ఎంప్లాయ్మెంట్. ఆయన ఏం ఆకర్షణీయంగా ఎలా తయారు చేస్తాడు ప్రాజెక్ట్ రిపోర్టు అని అంటే, నేను ఈ ప్రాజెక్ట్లో పదివేల కోట్లు పెట్టుబడి పెడతా, పదివేల కోట్లు పెట్టుబడి పెట్టి పదివేల మందికి ఉద్యోగాలు ఇస్తా అని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేస్తాడు. ఎంత బాగుంది అని ఈ అధికారులు ఉంటారు కదా, ఈ అధికారులు వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే ఆకర్షణీయమైనది ఏంటంటే ఉద్యోగం. చాలామందికి ఉద్యోగాలు ఇస్తాడంట ఈయన. మనకిప్పుడు నిరుద్యోగ సమస్య చాలా తీవ్రంగా ఉంది కదా, కాబట్టి మనకి ఉద్యోగాలు ఇచ్చేటటువంటి పరిశ్రమలు కావాలి. కాబట్టి ఈయన ఈ కంపెనీ ద్వారా ప పదివేల మందికి ఉద్యోగాలు ఇస్తాడు కాబట్టి ఇది మంచిదే. పైపెచ్చు విదేశీ మారక ద్రవ్యాన్ని కూడా నేను సంపాదిస్తాను ఈ ప్రాజెక్టు ద్వారా అని కూడా చెప్తారు. అంటే ఇక్కడ ఏమేమి ఉన్నాయి? ఒకటి పెట్టుబడి, రెండోది ఉద్యోగం, మూడోది విదేశీ మారక ద్రవ్యం. ఇది కాకుండా డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కాకుండా ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా ఉంటుంది. అది ఎలా అంటే, ఒక పరిశ్రమ కొంచెం ఆకర్షణీయమైన ఒక పరిశ్రమ వచ్చిందంటే ఆ పరిశ్రమ చుట్టూ ఉండేటటువంటి ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ వచ్చింది. స్టీల్ ప్లాంట్ వచ్చినప్పుడు గాజువాక అభివృద్ధి చెందింది. గాజువాక పరిసర ప్రాంతాలు అభివృద్ధి చెందింది. అంటే అక్కడ భూములకు విలువ పెరిగింది, దాంతో అద్దులు వచ్చాయి. తర్వాత అక్కడ వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి డబ్బులు వచ్చాయి. స్టీల్ ప్లాంట్లో జీతాల రూపంలో వచ్చిన డబ్బులన్నీ అక్కడ అక్కడే ఖర్చు పెడతారు కదా, చాలా వరకు అక్కడే ఖర్చు పెడతారు కదా. సో అక్కడ వ్యాపారస్తులందరికీ ఆదాయాలు వచ్చాయి. సో ఇవన్నీ ఒక రకమైనటువంటి ఈకో సిస్టము డెవలప్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఇవి ఇవి చెప్తారు. ఇంతకీ ఈ పదివేల కోట్ల పెట్టుబడి వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏంటంటే, ఈ ఎంఓయూ చేసుకుంటాడు కదా, ఒక పారిశ్రామికవేత్త ఎంఓయూ చేసుకుంటాడు కదా, ఆ పదివేల కోట్లు ఎక్కడి నుంచి పట్టుకొచ్చిస్తాడు, ఎక్కడి నుంచి పట్టుకొచ్చి పెడతాడు? నిన్న పదివేల కోట్లేమో విశాఖపట్నంలో పెట్టుబడి పెడతానంటాడు, బెంగళూరులోనేమో ఒక యాభై వేల కోట్లు పెట్టుబడి పెడతానంటాడు, చెన్నైలోకి వెళ్ళి ముప్పై వేల కోట్లు పెట్టుబడి పెడతానంటాడు. ఆ పారిశ్రామికవేత్తే అంటే ఏంటి, ఏమన్నా బఠానీలా? పదివేల బఠానీలా?
ఇక్కడ పదివేలు, అక్కడ యాభై వేలు, ఇక్కడ ముప్పై వేలు పెట్టుబడులు పెట్టేయడానికి ఎక్కడి నుంచి వస్తాయండి డబ్బు? వస్తాయి వాళ్ళకి. ఎలాగొస్తాయో చెప్తాను నేను. ఎలా అంటే ఎంఓయూ తీసుకుంటాడు కదా, ఎంఓయూ తీసుకున్న తర్వాత ఆ లెటర్ తీసుకెళ్ళి బ్యాంక్లో సబ్మిట్ చేస్తాడు ప్రాజెక్టు. ఇదిగో నాకు పలానా ప్రాజెక్టు శాంక్షన్ అయ్యింది, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నాకు ఈ ప్రాజెక్ట్ ఇచ్చింది, దీనికి పదివేల కోట్లు నాకు అవసరం. అప్పటికి అతనికి కొంత ఆస్తులు ఉంటాయి కాబట్టి అవి ఓకే ఈయనకి ఆస్తిపరుడే కాబట్టి మనకి ఈ డబ్బు రికవర్ అయి అయిపోతుంది అని వాళ్ళని నమ్మిస్తాడు. వాళ్ళకి కావలిస్తే డబ్బులు కూడా ఇస్తాడు. సో వీళ్ళు ఏం చేస్తారని అంటే ఆ ప్రాజెక్ట్ రిపోర్టు చాలా మంచిది, ఎందుకంటే ఉద్యోగాలు ఇస్తుంది, ఫారిన్ ఎక్స్చేంజ్ తీసుకొస్తుంది, తర్వాత అక్కడ ఈకో సిస్టమ్ డెవలప్ చేస్తూ ఉంది, టెక్నాలజీ డెవలప్ అవుతుంది, ఇలాగ అనేకమైనటువంటి బెనిఫిట్స్ ఉన్నట్టుగా చూపిస్తారు కదా. సో బ్యాంక్ వాళ్ళు వాళ్ళు ఇవ్వాల్సినటువంటి అమౌంట్ వాళ్ళు రిలీజ్ చేస్తారు. ఇంకా ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వం ల్యాండ్ ఇస్తుంది, ల్యాండ్ ఇస్తుంది, ఎలక్ట్రిసిటీ ఇస్తుంది, వాటర్ ఇస్తుంది, ట్యాక్స్ బెనిఫిట్స్ ఇస్తుంది, తర్వాత ఇండస్ట్రియల్ సబ్సిడీ అనేటటువంటి సబ్సిడీలు కూడా ఇస్తుంది. సో ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ప్రజాధనమే. ఇచ్చేటటువంటి ల్యాండ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, వాటర్ కానీ, ట్యాక్స్ ఎగ్జంప్షన్లు కానీ, బ్యాంకుల నుంచి ఇచ్చే లోన్లు కానీ, సబ్సిడీలు కానీ, ఇవన్నీ వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ప్రభుత్వ ధనమే, అంటే ప్రజాధనమే. ఈ ప్రజాధనమే పెట్టుబడి పెడతారు తప్ప వాళ్ళ సొంతంగా ఈ పదివేల కోట్ల రూపాయల్ని ఆయన ఎక్కడి నుంచి పట్టుకొస్తాడండి? వాళ్ళ ఇంట్లో ఉన్న డబ్బుని తీసుకొచ్చిస్తాడా? పెట్టుబడి పెడతాడా? సో ఈ పెట్టుబడిదారులు అనేవాళ్ళు ఈ విధంగా అభివృద్ధి చెందుతూ ఉంటారు. కేవలం ఇదంతా తెలివిగల ఒక కాగితపు వర్క్, పేపర్ వర్క్ అన్నమాట. ఒకవేళ దీనికి ఏమన్నా హిక్కప్స్ వచ్చినాయి అనుకోండి, ఎవరన్నా ఒక ఆఫీసరు దీనికి ఏమైనా అభ్యంతరం తెలిపాడు అనుకోండి, అభ్యంతరం తెలిపితే ఆయన మీద ప్రెషర్ పెట్టిస్తారు, పొలిటికల్ ప్రెషర్ పెట్టిస్తారు. సో వీళ్ళకేంటి, పెద్ద ప్రాజెక్టులు అయితే గవర్నమెంట్ ఎప్పుడు కూడా పెద్ద ప్రాజెక్టుల గురించి ఆలోచిస్తుంది, చిన్న ప్రాజెక్టుల గురించి ఎప్పుడు ఆలోచించదు. కారణం ఏంటంటే చిన్నవాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి ఏమీ బెనిఫిట్ రాదు.
ఈ పెద్ద ప్రాజెక్టులు పదివేల కోట్లు పెట్టుబడితో ముందుకు వస్తున్నాడు అని అంటే, ఆ ప్రాజెక్టు విలువ పదివేల కోట్లు అని అంటున్నాడు అంటే, ఒక అందులో ఒక పది కోట్లు, పదిహేను కోట్లు, ఇరవై కోట్లు ఈడు ఈ పారిశ్రామికవేత్త వాళ్ళకి సమర్పించుకుంటాడు. వివిధ రూపాల్లో సమర్పించుకుంటాడు. పార్టీ ఫండ్ అనో, ఎలక్షన్ క్యాంపెయినింగ్ అనో, లేకపోతే మరొక రూపంలో ఎన్నో ఉంటాయి వాళ్ళకి, చాలా రకాలైనటువంటి రూపాలు ఉంటాయి. ఆ రూపాల్లో నుంచి వాళ్ళు చెల్లిస్తూ ఉంటారు. ఇది ఈ పదివేల కోట్ల రూపాయలు ఒక ఒక పారిశ్రామికవేత్త. ఇలాగ ఒక వంద మంది పారిశ్రామికవేత్తలతోటి పరిశ్రమలు పెట్టిస్తామని చెప్తారు. అంటే ఎంతమంది అయ్యారు? పదివేలు ఇంటూ వంద అంటే లక్ష కోట్లు అయిపోయాయి. లక్ష కోట్ల తో ప్రాజెక్టులు వచ్చేస్తున్నాయని చెప్పేసి. ఇంతకీ ప్రాజెక్టు ఒక కొంచెం మనం వెనక్కి వెళితే, విశాఖపట్నంలో వోక్స్ వ్యాగన్ కారు కంపెనీ వస్తుందని ఒక పెద్ద ప్రచారం జరిగింది. వోక్స్ వ్యాగన్ అనేది జర్మనీలో ఒక కార్ల కంపెనీ. ఆ వోక్స్ వ్యాగన్ ప్రపంచంలోనే అతి ఎక్కువగా కార్లు తయారు చేసేటటువంటి ఒక కార్ల ఫ్యాక్టరీ. ప్రపంచంలో ఎక్కువ కార్లు తయారు చేసేవాళ్ళు ఎవరంటే జపాన్లో ఉన్నటువంటి టయోటా కంపెనీ, తర్వాత జర్మనీలో ఉన్నటువంటి వోక్స్ వ్యాగన్ కంపెనీ. ఈ రెండు ప్రపంచంలో ఎక్కువ కార్లు తయారు చేసేటటువంటి కంపెనీ. ఇప్పుడు చైనా కూడా ఈ పోటీలోకి వచ్చింది. అది ఇప్పుడు ఎక్కువగా ఎలక్ట్రిక్ కార్ల మీద ఫోకస్ పెట్టింది అనుకోండి. ఎలక్ట్రిక్ కార్లలో సెవెంటీ పర్సెంట్ వరల్డ్లో ఉన్న ఎలక్ట్రిక్ కార్లో సెవెంటీ పర్సెంట్ చైనా తయారు చేస్తుంది. అయితే ఇప్పుడు వోక్స్ వ్యాగన్ గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ వోక్స్ వ్యాగన్ అనేటటువంటి కార్ల కంపెనీ విశాఖపట్నానికి వచ్చేస్తుంది అనే ప్రచారం ఎలాగుంటుందంటే, ఎక్కడో ఓ చోట ఒక ప్లేస్ ఎక్కడో చోట రావాలి కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడో అనకాపల్లిలోనో, లేకపోతే సబ్బవరంలోనో, లేకపోతే ఆనందపురంలోనో, లేదా భీమునిపట్నంలోనో, అలా ఇట్లా ఏదైనా ఒక ప్లేస్లో పెడుతున్నారు అనేటటువంటిది ఒక ప్రచారం జరుగుతుంది. ప్రచ ప్రచారం జరగగానే అక్కడ ఏమవుతుంది, అక్కడ రియల్ ఎస్టేట్ భూముల విలువ విపరీతంగా పెరిగిపోతుంది. విపరీతంగా పెరిగిపోయి ఇక అక్కడ భూములు కొనుక్కోవడానికి జనాలు ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి విజయవాడ, గుంటూరు, హైదరాబాదు, కర్నూలు, తిరుపతి ఇంకా అవుట్ ఆఫ్ the state విదేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐలు వీళ్ళందరూ అక్కడ భూములు కొనుక్కోవడానికి కాంపిటీషన్ పెట్టుకొని ధరలు పెంచేస్తారు. అయితే మరి వోక్స్ వ్యాగన్ కార్ కంపెనీ వచ్చిందా? రాలేదు. ఇక్కడ కామన్ సెన్స్ పాయింట్ ఏంటంటే, జర్మనీ నుంచి వచ్చి విశాఖపట్నంలో పెట్టాలి. జర్మనీ నుంచి విశాఖపట్నంలో పెట్టేటప్పుడు వాడికి ఈ ప్రపంచం అంతా మార్కెటే వాళ్ళకి. ప్రపంచం అంతా మార్కెటే కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇండియాలోనే పెట్టాలా? ఇండియాలోనే పెట్టాల్సిన అవసరం ఏంటి వాళ్ళకి? ఇండియా కాకపోతే చైనాలో పెడతారు, చైనాలో కాకపోతే బంగ్లాదేశ్లో పెడతారు, శ్రీలంకలో పెడతారు, లేకపోతే సౌత్ ఆఫ్రికాలో పెడతారు, లేదంటే బ్రెజిల్లో పెడతారు. ప్రపంచం అనేది చాలా పెద్దది కాబట్టి వాళ్ళకి ఎక్కువ వ్యాపార అవకాశాలు ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ వ్యాపార అవకాశాలే కాదు, ప్రభుత్వం ఇచ్చేటటువంటి రాయితీలు కూడా, ఈ రాయితీల్లో కూడా పోటీ ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మన ఏపీ స్టేట్కి తేవాలని చంద్రబాబు నాయుడు గారు అనుకుంటాడు, హైదరాబాద్కి తేవాలని చెప్పి రేవంత్ రెడ్డి అనుకుంటాడు, కర్ణాటక తేవాలని ఆయన సి ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారు ఆయన అనుకుంటాడు. ఇలాగా ప్రతి స్టేట్ వాళ్ళు వాళ్ళ స్టేట్కి తేవాలని అనుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ పరిశ్రమ వస్తే ఎన్ని రకాలైనటువంటి లాభాలు ఉన్నాయి అనేది వాళ్ళు చక్కగా చూపిస్తారు కాబట్టి. సో విశాఖపట్నం రావాలని అంటే వాడు ఏం ఆలోచిస్తాడు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వాతావరణం వాళ్ళకు అనుకూలంగా ఉందా లేదా అంటే, వాతావరణం అంటే ఏంటి? కార్ల కంపెనీ తయారు చేస్తున్నాడు అని అంటే మొత్తం ఏ టు జెడ్ చేయడు. అంటే ఏంటి, ఒక కారులో ఒక వెయ్యి పార్ట్లు ఉన్నాయనుకుందాం. వెయ్యి పార్ట్లలో ప్రధానమైనటువంటి పార్ట్లే వాడు తయారు చేస్తాడు. అంటే వెయ్యిలో ఒక ఐదు వందల భాగాలు వాడు తయారు చేస్తాడు. మిగిలిన ఐదు వందల భాగాలు వివిధ చిన్న చిన్న కంపెనీల నుంచి వాళ్ళు కలెక్ట్ చేసుకుంటారు. కలెక్ట్ చేసుకొని అంటే అవి ఆఫ్లోడ్ ఆఫ్లోడ్ అంటాం కదా, ఆఫ్లోడ్ అంటారు. అలాగా వివిధ చిన్న చిన్న కంపెనీల నుంచి కలెక్ట్ చేసుకొని అసెంబుల్ చేస్తారు. అంటే ఏ కంపెనీ అయినా కూడా దానికి అనుబంధంగా కొన్ని చిన్న చిన్న కంపెనీలు ఉంటాయి. అలాంటివి ఉన్నాయా విశాఖపట్నంలో అని ఆలోచించుకుంటాడు. విశాఖపట్నంలో మరి కారు కంపెనీకి కావలసిన స్పేర్ పార్ట్లు తయారు చేసే కంపెనీలు ఆల్రెడీ ఉన్నాయా? ఇక్కడ లేవు కదా. చెన్నైలో ఉన్నాయి.
మరి ఎక్కడో ఢిల్లీలో ఉన్నాయి కార్ల కంపెనీలు. కాబట్టి వాళ్ళ ఆలోచన ఎలాగుంటుంది? అటు చెన్నైలోనన్నా పెడదాం, ఒకవేళ ఇండియాకి వచ్చి పెట్టాలనుకుంటే చెన్నైలోనే పెడదాం, లేదంటే ఢిల్లీలోనే పెడదాం. అంటే ఢిల్లీ సబ్ సబర్బన్ ఏరియాస్ ఉంటాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ మారుతి కారు ఢిల్లీ దగ్గర టౌన్ ఏదో ఉంది, అక్కడ ఉందన్నమాట. అలాగే చాలా కార్లు కార్లు చెన్నైలో తయారవుతుంటాయి. అలాగే సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చేసి బెంగళూరులో ఎక్కువ ఉన్నాయి, లేదంటే నెక్స్ట్ హైదరాబాద్లో ఉన్నాయి, ఇలాగ ఉంటాయి కదా. ఎందుకంటే వాళ్ళకి అక్కడ కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ అవైలబుల్ అవుతుంది. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవైలబుల్ అవుతుందా లేదా చూసుకొని వాళ్ళు వస్తారు తప్ప, ఏదో మన గవర్నమెంటు రాయితీలు ఇచ్చేస్తుంది కాబట్టి వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ కంపెనీ పెడతారు అని అనుకోవడం కరెక్ట్ కాదు. అలాగేం జరగదు. కానీ ఇంత లోతుగా ఆలోచించరు కదా ప్రజలు, ఇంత లోతుగా ఆలోచించరు కదా. ఎవరో కొద్దిమంది ఆలోచిస్తారు. కానీ ప్రజల్లో పెద్ద ఎత్తున ఈ ప్రచారం తాలూకు ప్రభావం చాలా చాలామంది మీద పడి వాళ్ళు మోసపోతూ ఉంటారు. ఇలాగా మోసం చేసేవాళ్ళు ఎవరు అని అంటే ప్రభుత్వాలే మోసం చేస్తాయి. దురదృష్టం ఏంటంటే మనకేదన్నా కష్టం వస్తే మనం ఎవరికి చెప్పుకుంటాం? అధికారులకు చెప్పుకుంటాం, ఆ సంబంధిత అధికారులకు చెప్పుకుంటాం. ఆ సంబంధిత అధికారులకి అధికారులే వాళ్ళు వాళ్ళ ప్రయారిటీస్ వేరే ఉంటాయి. వాళ్ళు చెప్పేది ఒకటి ఉంటుంది, వాళ్ళు చేసేది ఒకటి ఉంటుంది. ఈ విధంగా వాళ్ళ ప్రధానమైనటువంటి ప్రయోజనాలు వేరే ఉంటాయి, ప్రచారం జరిగేటటువంటి విషయాలు వేరే ఉంటాయి. సో మొత్తం మీద ఏం చేస్తారంటే ప్రచారం వేరే, ప్రయోజనాలు వేరే. ప్రజలకి ప్రయోజనాలు చేకూరుస్తామని చెప్తారు, కానీ ఆ ప్రయోజనాలన్నీ ఏ ఏ కొద్ది మందికో చేరుతూ ఉంటాయి. మనం చూస్తున్నాం కదా. అందుచేత మనము ప్రజలు జాగ్రత్తగా ఆలోచించాలి. ఏ నినాదం వెనకాల ఎవరి ప్రయోజనాలు దాగి ఉన్నాయో మనం తెలుసుకోవాలి. తెలుసుకోపోయినట్లయితే ప్రజలు మోసపోతూనే ఉంటారు, వాళ్ళు మోసగిస్తూనే ఉంటారు. అందుచేత మనము చాలా తెలివిగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మళ్ళీ కలుద్దాం.